మా చెర్రీ కడుపులో ఉన్న 9 నెలలు మేము పడిన కష్టాలు అంత ఇంత కాదు. ఏ క్షణంలో ఏం జరుగుతుందనే భయపడుతూ బ్రతికినాము. అట్లనే అవుతుండే. ఎప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళమో హాస్పిటల్ ఉండే వాళ్ళమో తెలియకపోతుండే. దినదిన గండంగా గడిచినాయి అనుకోండి ఆ 9 నెలలు. ఒక రోజు అయితే మిడ్ నైట్ 12 కి వెళ్ళినాము హాస్పిటల్ కి. సడన్ గా నైట్ 10 నుండి బేబీ మూమెంట్స్ తెలుస్తలేవు నాకు అసలు. అప్పుడు 7 మంత్స్ వెంటనే హాస్పిటల్ కి తీసుకెళ్ళిండ్రు. నన్ను హాస్పిటల్ కి తీసుకెళ్లాలంటే ఇక్కడ మా ఇంట్లో మేమందరం వెళ్ళాల్సిందే. అక్కడ మా ఆయన వాళ్ళు, మా అత్తమ్మ, మా మామయ్య, మా ఆయన ముగ్గురు రావాలి. నా హెల్త్ కండిషన్ అలా ఉండడం వల్ల మా మమ్మీ ఎప్పుడు ఓన్ డెసిషన్స్ తీసుకోకపోతుండే, చాలా భయపడుతుండే. ఏమైనా ఫస్ట్ మా ఆయన వాళ్ళకి కాల్ చేసి చెప్తుండే. ఆ రాత్రి ఫుల్ వర్షం పడుతుంది. మాతో పాటు మా గంగత్తమ్మ కూడా వచ్చింది హాస్పిటల్ కి. ఇలా మూమెంట్స్ తెలుస్తలేవు అని చెప్తే ముందు బేబీ హార్ట్ బీట్ చెక్ చేసిండ్రు. హార్ట్ బీట్ బానే ఉంది కానీ స్కాన్ చేయించండి అని చెప్పిండ్రు. ఆ వర్షానికి పవర్ లేదు. 2-3 డయాగ్నోస్టిక్ సెంటర్స్ తిరగాల్సి వచ్చింది. సాయిరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని ఉంటది. ఆ హాస్పిటల్లో స్కాన్ చేసి రిపోర్ట్ ప్రింట్ కూడా ఇవ్వలేదు, జస్ట్ పెన్ తో రాసి ఇచ్చిండ్రు. రిపోర్ట్ చూసి మేడం ఏమన్నారు అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది.